హలో అండి, సమ్మర్లో చెట్టు మీద నుంచి మామిడి పళ్ళు తెంపుకొని తినే నాకు ఈ అమెరికా వచ్చిన తర్వాత మామిడి పళ్ళు అంత టేస్టీవి దొరకక చాలా ఫీల్ అయ్యేదాన్నండి. బట్ ఈసారి అయితే అలా కాదనమాట. నేను ఈసారి ఈ మామిడి పళ్ళు అయితే ఇండియా నుంచి తెప్పించాను. ఇండియా నుంచి ఎలా తెప్పించాను అనుకుంటున్నారా? ఇంకెక్కడి నుంచో కాదండి, nihifoods నుంచి నేనైతే ఈ మామిడి పళ్ళు ఆర్డర్ చేశాను. మనకి nihifoods వాళ్ళు ఆర్గానిక్గా పండించిన మామిడి పళ్ళని ఇక్కడికి యూఎస్ఏకి షిఫ్ట్ చేస్తున్నారనమాట. ఒక్క బాక్స్లో వచ్చేసి ఫోర్ కేజెస్ మ్యాంగోస్ ఉంటాయి. ఫోర్ కేజెస్కి మనకి సిక్స్ టు ఎయిట్ మ్యాంగోస్ అయితే వస్తాయండి. నేనైతే ఈసారి బంగినపల్లి మామిడి పళ్ళు తెప్పించాను. ఇవైతే చాలా జ్యూసీగా, స్వీట్గా, టేస్టీగా ఉన్నాయన్నమాట. నాకు, మా పిల్లలకి, మా వారికి చాలా బాగా నచ్చినాయి. అండ్ వీళ్ళ దగ్గర ఇవే కాదండి, Alphanso, kesari, ఇంకా Rasalu కూడా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్తో. మీకు డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ పేజ్ని కింద ట్యాగ్ చేస్తాను, చూడండి.